ప్రియమైన పరలోకం తండ్రి, నీ ఘనమైన నామమును బట్టి మా హృదయపూర్వకంగా నీకు వందనాలు. ఈ సమయంలో దేవా, ఈ సింగరేణి కాలనీలో ఉంచిన శేషం బట్టి నీకు వందనాలు. సీయోను ఆరాధన మందిరం బట్టి నీకు వందనాలు. ఇక్కడ నీ దాసుడు భాస్కర్ బ్రదర్ని బట్టి నీకు వందనాలు. ఇక్కడ ఉన్న బిడ్డలందరూ బట్టి స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం. ఈ మందిరం కొరకై దేవా, మీ బిడ్డలు ఆశించిన మేరకు ఆశగల ప్రాణం తృప్తిపరిచే దేవునికై స్తుతిస్తున్నాం. ప్రతి ఒక్క జీవి కోరిక తీర్చే దేవుడు, ఆశగల ప్రాణం తృప్తిపరిచే దేవుడు స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం. మరోసారి ఈ వాక్యము వినడానికి కొరకై, అందరికి అందుబాటులో ఉండడానికి కొరకై వీడియో కెమెరా వాళ్ళు పొందినందుకై స్తుతిస్తున్నాం. మీరు ఇచ్చినారు, నీకు వందనాలు ఇస్తున్నాం. దాన్ని ఆపరేట్ చేసే వారికి, నీ బిడ్డలకు కావాల్సిన జ్ఞానము, సమయస్ఫూర్తి చేయడానికై స్తుతిస్తున్నాం. దేవా, ఎవరైతే సమర్పించుకున్నారో, ఎవరైతే ప్రయాసపడ్డారో వాళ్ళని ఆశీర్వదించము, దీవించము. దేవా, ఈ యొక్క వీడియో కెమెరా ద్వారా పలు స్థలాలకు వాక్యము పరిగెత్తుకొని పోయి ప్రతి ఒక్క జీవి కోరిక తీర్చి మహిమ పొందుమని వేడుకుంటున్నాం. మరోసారి ఈ ఇన్స్ట్రుమెంటు దేవా చాలా రోజులు పనిచేసేటకు సహాయం చేయండి. సరైన హ్యాండిల్ చేయడానికి సహాయం చేయండి. దేవా, చాలా రోజులు పనిచేసే కృప అనుగ్రహించము. మధ్యలో స్టకప్ అయిపోకుండా కాపాడము. మరోసారి నిబిడందరి అవసరత తీర్చమని, ఈ మందిరం వస్తువులు కూడా దీవించమని స్తుతిస్తూ కృప కోరుకుంటూ ఈ దినమంతా నీ ఏర్పాట్లో నీ కంట్రోల్లో మమ్మల్ని పెట్టుకోమని పరిశుద్ధాత్మ దేవుని సహాయం కోరుకుంటూ, కృప కోరుకుంటూ ఆ ఇన్స్ట్రుమెంట్ నీకే సమర్పించుకుంటూ యేసు నామమున స్తుతించి ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.